ఒక్క ఉపాయం ఉంది మహారాజా. బహుశా దానితో ఆచార్యుల వారికి నయం అవ్వచ్చు.
ఏం ఉపాయం రామకృష్ణ పండితులు? మాకు తెలియాలి, త్వరగా చెప్పండి.
మహారాజా, మనం గనక ఇక్కడే వ్యక్తి ప్రవర్తన మార్చే ఔషధాన్ని ఆచార్యుల వారికి తినిపించి వారి చెవిలో అవన్నీ చెప్పాలి. ఎలా అయితే వారు ముందుగా ఉండేవారు, అంటే ద్వారపాలకుడు అవ్వడానికి ముందుగా ఆచార్యుల వారు ఎలా అయితే ఉన్నారో ఆ విషయాలు గనక మనం అన్ని ఆచార్యుల వారికి చెప్తే బహుశా అప్పుడు వారు ముందులాగా ప్రవర్తించడానికి అవకాశం ఉంది. అంటే మునుపటిలాగా మారిపోతారు.
అయితే రామకృష్ణ పండితులు గారు, ఇంకా ఆలస్యం దేనికి? త్వరగా ఔషధాన్ని ఉపయోగించి గురుదేవులకి నయం చేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అలాగే అలాగే
ద్వారపాలకుడు గారు, మహారాజు గారు ఆదేశించారు, తమతో ఈ ఔషధాన్ని తినిపించమన్నారు.
చెప్పండి. తమరి ఆజ్ఞ మహారాజా.
తమరి రెండు చేతులు ముందుకు చాపండి.
లేదు, మేం కేవలం ఒక్క చెయ్యి మాత్రమే ముందుకు చాపగలం. రెండవ చేతిలో మా బల్లెముంది, దాన్ని మేం విడిచిపెట్టలేం. ఈ బల్లెం అనేది ద్వారపాలకుడి శరీరంలో ఒక భాగంగానే ఉంటుంది మహాశయ. దీన్ని విడిచిపెట్టడం కుదరదు.
అలాగే వదిలేయండి. తమరు తమ రెండు చేతుల్ని ముందుకు చాపకండి, తమరు కేవలం నోరు తెరవండి.
అలాగే. ఆ
మహారాజా, ఇప్పుడు మనకి ఎటువంటి వ్యక్తి కావాలంటే వారికి ఆచార్యుల వారి గురించి పూర్తిగా తెలుసుండాలి. ఈ పనికి ధనీమణిలకు మించిన వాళ్ళు ఇంకెవరుంటారో మీరే చెప్పండి. ధనీమణి, వెళ్ళండి. వెళ్ళి ఆచార్యుల గురించి తమకి ఏం తెలుసో అవన్నీ వారి చెవిలో వివరంగా చెప్పండి.
అలాగే రామకృష్ణ గారు. మోసగాడా, దుష్టుడా, మహాపాపి,
పాపాత్ముడా, ధూర్తుడా, రామకృష్ణ పండితుడంటే ఎనలేని ద్వేషం, ఈర్ష్యాభావాలు గల ముసలోడా,
రాజ్యం మొత్తాన్ని దోచేసుకుని తినేసే ముసలోడా.
మహారాజును దోచుకోవడానికి ప్రతిరోజు కొత్త కొత్త ఎత్తులు వేసే మోసగాడివి నువ్వు. లే ముసలాడా, లే.
మేమిక్కడ సభలో ఏం చేస్తున్నాం?
మేం సభకి ఎలా వచ్చాం? మాకు మాకసలు ఏమీ అర్థం కావడం లేదు. మేం సభకి
ఆచార్య, శాంతించండి. మేము తమకన్నీ వివరంగా చెప్తాము.
కానీ కానీ మహారాజా, మేం మా నివాసంలో ఉన్నాము. మరి మేమిక్కడికి ఎలా వచ్చాం?
ఆచార్య, ఆ వైద్యుడు తమకి ఎలాంటి ఔషధాన్ని ఇచ్చాడంటే దాని కారణంగా తమరు ద్వారపాలకుడైపోయారు.
ద్వార ద్వా మేం ద్వారపాలకుల్లా అయిపోయామా? కానీ మేం వైద్యుడికి ఒకటే చెప్పాం, మా మాట విని. ఓ అలాగా అలాగా. అయితే ఆ వైద్యుడు మాకు జ్ఞాపక శక్తి పెరిగే ఔషధం కాకుండా ఇంకేదో ఇచ్చాడన్నమాట. మహారాజా, మేమా వైద్యుణ్ణి విడిచిపెట్టాం, ఎప్పటికీ విడిచిపెట్టాం. మేమెవ్వర్నీ విడిచిపెట్టాం. వైద్యుడితో ఈ పని చేయించిన వారిని వదలాం.
ఆచార్య, నాకు ఒకటే అనిపిస్తుంది, తమకిప్పుడు విశ్రాంతి చాలా అవసరం. మహారాజా, ఆచార్యుల వారికి విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
తమరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు గారు. ఆచార్య, మా కోరిక మేరకు తమరు కొంచెం విశ్రాంతి తీసుకోండి. ధనీమణి, తమరు ఆచార్యులని క్షేమంగా వారింటికి తీసుకెళ్ళండి.
అలాగే మహారాజా, పదండి, బయలుదేరండి.
అలాగే మహారాజా, పదండి గురువు గారు.
రామకృష్ణ పండితులు గారు, తమరు మళ్లీ ఒకసారి తమ తెలివితేటలతో ఈ సమస్యను కూడా పరిష్కరించేశారు.
చెప్పండి మహారాజా.
తమరు కేవలం తమకి తామే కాదు, ఆచార్యుల వారికి కూడా నయమయ్యేలా చేశారు. పైగా తమరు ఒక వైద్యుని అనైతిక ప్రవర్తనని బయటపెట్టి మన రాజ్యం మొత్తాన్ని కాపాడారు. తమరి కారణంగా మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే తమకి బహుమతి కూడా అందజేస్తాము.
ధన్యవాదాలు మహారాజా.
కానీ రామకృష్ణ పండితులు గారు, మేము తమరిని ఒక ప్రశ్న అడగాలి అనుకుంటున్నాము.
అడగండి మహారాజా.
తమరు అన్ని విషయాలు మర్చిపోయినప్పుడు ఆ సమయంలో తమరు మంత్రిగారిని మహారాజు అని ఎందుకు సంబోధించారు? మా వ్యక్తిత్వం తమకి మహారాజులాగా అనిపించలేదా?
అది ఏమిటంటే మహారాజా, రాజులంటే శుభ్రంగా ఏది కావాలంటే అది తింటూ లావుగా బొద్దుగా ఉండి తీరాలి అని సామాన్య ప్రజలు అనుకుంటూ ఉంటారు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, అంటే తమరు పరోక్షంగా మమ్మల్ని లావుగా ఉన్నామని ఎగతాళి చేస్తున్నారా?
అయ్యో లేదు లేదు మంత్రి గారు, లేదు లేదు, నేను చెప్పిన దానికి అర్థం అది కాదు, తమకు అర్థం కావట్లేదు.
అలాగా, అయితే ఇప్పుడు మేము తెలివి తక్కువ వాళ్ళమే అయ్యాం.
అయ్యో లేదు లేదు, తమరు విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. నేనేం చెప్తున్నానంటే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు,
<laughs>
మహారాజా, తమరేదో దీర్ఘాలోచనలో ఉన్నారు. ఏం జరిగింది? తమరు దేని గురించి ఇంతలా ఆలోచిస్తూ దిగులు పడుతున్నారు?
లేదప్పాజీ, అంతటి విషయమేం లేదు. మేము జీవితంలో సుఖము మరియు దుఃఖాల విషయం గురించి ఆలోచిస్తున్నాము. సుఖం, దుఃఖం రెండూ జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టాలు. మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఈ రెండింటినీ ఒకే వాక్యంతో వివరించడం సాధ్యపడుతుందా అని, ఒకే వాక్యంలో వీటికి నిర్వచనం చెప్పడం కుదురుతుందా లేదా అని. అందులో ఈ ఈ రెండింటి సంపూర్ణ అర్థం ఉండి తీరాలి. మేము దీని గురించే ఆలోచిస్తున్నాము. ఆచార్య, ఈ విషయం గురించి తమరి అభిప్రాయం ఏమిటి?
మహారాజా, తమకి తెలుసు కదా, మా శాస్త్రజ్ఞానం మెండుగా ఉంది. వేదాల గురించి మాకు అన్ని విషయాలు పూర్తిగా తెలుసు. కానీ మహారాజా, ఇది అసంభవం. జీవితంలో సుఖ దుఃఖాలని ఒకే వాక్యంలో వివరించడం చాలా కష్టం మహారాజా.
క్షమించండి మహారాజా, కానీ నాకు తెలిసినంతవరకు ఇది సాధ్యమే.
గురువుగారు, తమరి జ్ఞానం ఎక్కడ ముగిసిపోతుందో రామకృష్ణ పండితుడి జ్ఞానద్వారం అక్కడే తెరుచుకుంటుంది.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, తమకి సాటి ఎవ్వరూ లేరు. తమరు నిజంగా అద్భుతం, అత్యుత్తమం.
క్షమించండి మహారాజా, రామకృష్ణ పండితుల వారు అంతగా ఏం రాశారు? తమరింత సంతోషంగా ఉన్నారు?
ఆచార్య, ఇందులో కేవలం ఒకే వాక్యం రాసి ఉంది, ఈ సమయం కూడా గడిచిపోతుంది అని.
దాని అర్థం?
దీని అర్థం ఏంటంటే, ఒకవేళ దీన్ని ఎవరైనా సుఖంగా ఉన్న వ్యక్తి చదివితే అతడు దుఃఖిస్తాడు, అది ఈ సమయం గడిచిపోతుంది అని. అదే దీన్ని దుఃఖంతో ఉన్న వ్యక్తి చదివితే అతనికి సంతోషంగా అనిపిస్తుంది, ఆ దుఃఖ సమయం కూడా గడిచిపోతుంది అని. ఇందులో సుఖం దుఃఖం రెండూ కలిసి ఉన్నాయి. రెండింటి యొక్క మర్మం దాగుంది. అద్భుతం రామకృష్ణ పండితులు గారు.
జయ హో, జయ హో, జయ హో, జయ హో.
భళా భళా భళా.
మహారాజా, కాళికోట రాజ్య సుల్తాన్ షంషుద్దీన్ జఫర్ గారి దూత బన్నేఖాన్ రాజసభకి హాజరు కావడానికి అనుమతి కోరుకుంటున్నారు.
మహామంత్రి గారు, మేము వారికి ఒక సంధి ప్రస్తావన పంపించాము. బహుశా ఆ విషయం గురించే మాట్లాడడానికి వచ్చుంటారు. వారిని వెంటనే లోపలికి పిలిపించండి.
అలాగే మహారాజా.
ఆదాబ్ స్వీకరించండి హుజూర్. ఆదాబ్, ఆదాబ్,
బనే ఖాన్, మాకు తమరి నమస్కారం చాలా బాగా నచ్చింది.
ఆదాబ్ స్వీకరించండి హుజూర్. ఆదాబ్,
ఆదా
ఆదాబ్.
ఐ చాలు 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 చాలు. ఆదాబ్ ఆదాబ్. ఇది మా నడుము. ఇదేం బెల్లం పాకం అనుకున్నారా ఇలా సాగదీస్తూ పోవడానికి? తమరి రాకకు కారణమేమిటో మహారాజుల వారికి చెప్పండి.
హుజూర్, మా సుల్తాన్ శంషుద్దీన్ జఫర్ ఖాన్ గారు తమరి కోసం ఒక చిన్న కానుకని పంపించారు.
మా మిత్రులు మా కోసం ఒక బహుమతిని పంపించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వీటిని గౌరవంగా స్వీకరిస్తున్నాము కూడా. అలాగే బన్నే ఖాన్ గారు, తమరి సుల్తాన్ గారు వారి అలవాటు ప్రకారం, వారి స్వభావం ప్రకారం మా కోసం ఏ పొడుపు కథని పంపించలేదా?
హుజూర్, మేము తమరి గొప్ప జ్ఞాపకశక్తికి సలాం చేస్తున్నాం. నిస్సందేహంగా ఈసారి కూడా మా సుల్తాన్ గారు ఒక చిన్న కోరికని వ్యక్తపరిచారు.
ఖాళీ కడవా?
హుజూర్, నిజానికి ఖాళీ కడవలో మా సుల్తాన్ గారి సందేశం ఉంది. మా సుల్తాన్ గారి కోరికేమిటి అంటే వారు తమతో సంధి చేసుకోవాలనుకుంటున్నారు. నిస్సందేహంగా ఇందులో వారికి లాభం ఉంది. సుల్తాన్ చాలాసార్లు చెప్పారు, తమరి రాజ్యంలో ఎంతోమంది తెలివైన వాళ్ళు మరియు బుద్ధికుశలత కలవారు ఉన్నారు.
తమరి సుల్తాన్ గారు చెప్పింది అక్షర సత్యం.
అందుకే మా సుల్తాన్ గారు ఈ ఖాళీ కడవని తమరి సభకి పంపించారు. దయచేసి తమరిందులో కొంత బుద్ధిని ఇందులో కొంత బుద్ధిని నింపి పంపించండి.
బుద్ధిని నింపి పంపించాలా?
అది వారికి ఉపయోగపడాలి. సుల్తాన్ గారి కోరిక ఇదే.
ఇది అసంభవం. తమరి సుల్తాన్ గారు బహుశా మహారాజు గారితో హాస్యం ఆడడానికి ప్రయత్నిస్తున్నట్టున్నారు. మనిషి బుద్ధిని ఎవరైనా ఒక కుండలో ఎలా నింపగలరు మహారాజా? ఇది అసంభవం.
లేదా ఆచార్య, ఇది హాస్యమేం కాదు. మాకు వీరి సుల్తాన్ గురించి ఎన్నో సంవత్సరాలుగా చాలా బాగా తెలుసు. వారికి ఈ కుండలో బుద్ధి కావాలి అన్నారంటే మాకు వారి ఉద్దేశం పూర్తిగా అర్థమైంది. దాన్ని మేము ఖచ్చితంగా నెరవేరుస్తాము.
కానీ ఎలా మహారాజా?
ఈ కుండలో బుద్ధిని నింపగలిగే సమర్థులు మా రాజ్యంలో ఒక్కరు కూడా లేరా? ఎలా మేం మా మిత్రుల కోరిక నెరవేర్చగలుగుతాము? వారి ప్రశ్నకి సరైన సమాధానం చెప్పగలుగుతాము? అసలు ఇది సంభవమేనా?
సంభవమే మహారాజా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు. అయితే స్పష్టంగా చెప్పండి, ఇది ఎలా సాధ్యమో?
తమ రాజ్ఞ మహారాజా. మహారాజా, బుద్ధి ఎన్నో రకాలుగా ఉంటుంది. మొదటిది కపట బుద్ధి, అది వేరే వాళ్ళకి హాని చేస్తుంది. రెండవది అత్యాస బుద్ధి, అది కేవలం తన ప్రయోజనం కోసం మాత్రమే ఉపయోగపడుతూ ఉంటుంది.
రామకృష్ణ పండితుల వారు తమరు మాటి మాటికి మా వైపు ఎందుకు చూస్తున్నారు?
అయ్యో లేదు లేదాచార్య, నేను కేవలం నా అభిప్రాయ స్పష్టీకరణ కోసం మాత్రమే మీ వైపు చూస్తున్నాను. నేను చెప్పేది నిజమేనా కాదా అని తెలుసుకోవడానికి అంతే.
అవునవును, నిజమే నిజమే. తర్వాత చెప్పండి.
<laughs> ధన్యవాదాలు ధన్యవాదాలు మహారాజా. మూడో బుద్ధి అనేది రాజనైతిక బుద్ధి, అది మన మంత్రిగారు తిమ్మరుసు గారి దగ్గర ఉంటుంది. నాలుగవది సమాన దృష్టి బుద్ధి, అది ఆ భగవంతుడి దగ్గర ఉంటుంది లేదా సమర్థవంతులైన రాజుల దగ్గర మాత్రమే ఉంటుంది, అంటే తమరిలాంటి వారి వద్ద.
చూడండి రామకృష్ణ పండితులు గారు, నాలుగు బుద్ధులు ఉన్నట్టయితే ఐదో బుద్ధి కూడా ఉంటుంది కదా.
అవును మహారాజా, ఐదవ బుద్ధే సాత్విక బుద్ధి. అది ఎప్పుడూ సందేశం ఇస్తూ ఉంటుంది, వీలున్నంత వరకు అందరికీ మంచి చెయ్యి, ఎప్పుడూ ఎవరికీ హాని చేయకు అని. కానీ మహారాజా, ఈ బుద్ధి చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. ఒకవేళ ఈ కడవని ఈ బుద్ధితో నింపాలి అంటే దానికి కొంచెం సమయం పట్టొచ్చు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు స్పష్టంగా చెప్పండి.
అలాగే మంత్రిగారు. మహారాజా, గౌరవనీయులైన బన్నేఖాన్ గారికి గౌరవ సత్కారాలతో రాజకీయ ఆతిథ్యాన్ని అందించండి. నాకు వారం రోజుల సమయాన్ని ఇప్పించండి. నేను ఈ కడవలో బుద్ధిని పూర్తిగా నింపి తీసుకుని వస్తాను.
కానీ మహారాజా, సాత్విక బుద్ధి కేవలం మా దగ్గర మాత్రమే ఉంది. మేం కూడా బుద్ధిని అందజేస్తాం. ఇది రాజ్య ప్రతిష్టకి సంబంధించిన విషయం మహారాజా.
రాజ్యం మొత్తాన్ని ఈ ముసలోడు మోసం చేసి దోచుకుంటూ ఉంటాడు. ఇప్పుడేమో దానం చేయడం గురించి మాట్లాడుతున్నాడు.
అది కూడా బుద్ధినంట, అది అసలు ఇతని దగ్గర లేనే లేదు.
అలాగే అలాగే ఆచార్య. అయితే మీరిరువురు మహానుభావులు తమ తమ ప్రయత్నాలని ఆరంభించండి. ఇక మేము వారం రోజుల తరువాత ఈ కుండ నిండుగా బుద్ధితో ఇక్కడే ఇదే రాజ్యసభలో మళ్ళీ కలుద్దాం.
అలాగే మహారాజా.
అప్పటి వరకు అప్పాజీ, బన్నేఖాన్ గారికి మన అతిథి గృహంలో ఉండడానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే మహారాజా.
మేం కూడా రామకృష్ణ పండితుడితో పోటీ పడాలి అనే గోలలో పడి సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ కుండలో బుద్ధిని ఎలా నింపాలి? ఎవరు తమ తల పగలగొట్టుకుని ఇందులో బుద్ధిని వేస్తారు? ఎవ్వరూ ఎవ్వరు. ఏం చేస్తున్నారు మీరు? సుత్తితో మా తల పగలగొడతారా ఏమిటి? దించండ్రా.
స్థానం దొరికింది.
ఏం స్థానం?
మేకు కొట్టడానికి స్థానం గురువుగారు.
మేకు కొడితే మేం చనిపోతావురా.
మేమెప్పుడు మేకలు కొడుతూనే ఉంటాం కదా, ఇంతకు ముందైతే తమకేమీ కానే లేదు.
ఇంతకు ముందు మీరు మా తలలో మేకులు ఎప్పుడు కొట్టారు?
ఆ తలలోనా? అయ్యో గురువుగారు, తమరి తలకి మేకులెవరు కొడుతున్నారు? ఈ మేకు మేము ఆ గోడకి కొట్టబోతున్నాం. అక్కడ చూడండి తమ వెనక. ఆ
సరే, ఈ సుత్తి మేకు వదిలేయండి. చంపేశారా?
గురువుగారు, మేము తమరి ఆదేశాన్ని పాటించాము.
తమరు తమ కాలుని పక్కకు పెట్టుకోవాలి కదా గురువుగారు.
ముయ్యండ్రా, చెప్పింది పూర్తిగా వినడం నేర్చుకోండి. మూర్ఖులారా, మేం చెప్పబోయేది సుత్తి మేకు వదిలేసి ఆలోచించండి. కడవని బుద్ధితో ఎలా నింపాలో, ఈ కడవలో బుద్ధిని ఎలా నింపాలి?
గురువుగారు, దానికోసం ముందొకటి నిర్ణయించుకోవాలి. ఈ కడవలో అసలు ఎవరు బుద్ధిని నింపాలి?
ఆ ఒకవేళ ఈ కడవలో మనం మట్టిని నింపితే అది ధని బుద్ధి అవుతుంది.
ఒకవేళ మనం ఈ కడవలో గడ్డి నింపితే అది మణి బుద్ధి అవుతుంది.
ఒకవేళ మనం ఇందులో పాములు తేళ్లు బురదతో నింపితే అప్పుడు గురువుగారు అది తమరి బుద్ధి అవుతుంది.
ఎక్కడికి రా?
ఏంటి గురువుగారు?
మాకు మీ సలహాలేమీ అవసరం లేదు. కడవని దేనితో నింపాలో మాకు బాగా అర్థమైంది.
దేనితో గురువుగారు?
దేనితో గురువుగారు?
బాదం పప్పుతో. బాదం పప్పులు తింటే బుద్ధి పెరుగుతుంది.
గురువుగారు, బాదం పప్పు తింటే బుద్ధేమీ పెరగదు. తమరు కూడా ప్రతిరోజు బాదం పప్పు తింటూనే ఉంటారు కదా.
మీరు చెప్పిన దానికి అర్థమేమిట్రా?
మేం చెప్పేదానికి అర్థం ఏంటంటే, రామకృష్ణ పండితుడైతే బాదం పప్పు తినడు, కానీ తమ బుద్ధి కంటే అతనికే తెలివితేటలు చాలా ఎక్కువ కదా.
మా ఎదుట రామకృష్ణ పండితుణ్ణి పొగిడే ప్రయత్నం చెయ్యకండి.
గురువుగారు,
మేం బాదం పప్పుతో నిండిన కడవని రాజ్యసభకి తీసుకువెళ్లడానికి ఒక నిర్ణయాన్ని తీసుకున్నా.
ఒక మూర్ఖుడు బుద్ధి కావాలి అని అడిగాడు. మరో మూర్ఖుడు కడవలో బుద్ధిని నింపడానికి బయలుదేరాడు.
నువ్వు నన్ను మూర్ఖుణ్ణంటున్నావా?
లేదు లేదు, నేను అనడం లేదు, అత్తయ్య అంటున్నారు. మాటలు మాత్రమే నావి, కానీ ఆలోచన అత్తయ్యది. కానీ అత్తయ్య చెప్పింది నిజమే కదా. మీరు బుద్ధిని ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
తీసుకొచ్చి తీరాల్సిందే శారదా.
అసలు నువ్వేం చేస్తున్నావు?
అలే, నా దగ్గర చాలా తెలివి ఉంది కదా, అందుకే కొంచెం బుద్ధి కదవలేస్తున్నాను.
ఓహోహో, చూడండి ఎంత తెలివైన పిల్లవాడు. గుండప్ప, ఒక ఖాళీ కడవతో మరో ఖాళీ కడవని నింపటం కుదరదు. పో పో పో.
జీవితాన్ని జీవించి ఐదు వందల సలహాలు చీటీల మీద రాసి ఈ కడవలో వేసి ఆ సుల్తాన్కి పంపించేద్దాం. ప్రతిరోజు ఆ సుల్తాన్ ఒక చీటీ తీసి చదువుకుని జీవితాన్ని తీర్చిదిద్దుకుంటాడు. ఆ తర్వాత ఇటువంటి మూర్ఖపు మాటలు ఇంకెప్పుడూ మాట్లాడ్డు. అయ్యో అత్తయ్య, ఇది నిజంగా చాలా మంచి సలహా. దీంతో కడవడి బుద్ధి పంపినట్టు అవుతుంది. <laughs> తీసుకోండి, కలం తీసుకోండి.
ఏమిటి?
అత్తయ్య సైగ చేస్తారు, నేను అనువదిస్తారు, మీరు రాస్తారు.
శారదా, అమ్మ మౌన వ్రతం చేస్తున్నారు. లాయకుదుదు అనే వ్రతం కాదు, వాళ్ళే స్వయంగా లాయొచ్చు కదా.
ఓహో, అంతేమీ అవసరం లేదు. సుల్తాన్ బుద్ధి అడిగాడు, సలహాలేం అడగలేదు.
కానీ లామా, నువ్వు బుద్ధిని ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
ఒక ఉపాయం ఉంది.
ఏంటి?
ఏంటి?
ఈ కడవలో బుద్ధిని మొలకెత్తేలా చేయాల్సుంటుంది.